ఇరవై అరవై లక్షల రూపాయలు రాము అనేది ఇప్పుడు కూడా స్టార్టింగ్ బాగుంది బాగుంది అది.
రిటర్న్ ఏ గారు.
నువ్వేడు దూరం పేరెంట్స్
నేను దా నువ్వు వెళ్తున్నావు.
నువ్వు కూర్చో. రే ఈ గారు అది మళ్ళీ కౌన్సిలర్ అనేది నీకు గుర్తిస్తా కానీ తీసారా ఏ గారు దా.
కొట్టాను.
దా. వాడ వాడస్తారు. నీకు చెప్తున్నా, ఒక్క ఇల్లు కూడా పోయించి దగ్గర పెట్టుకోవాలి, లేకపోతే నువ్వే ఈ మూడు నాలుగేళ్ళు అంతే. ఈ ఇదివరకు ఉన్న ఎవరు ముట్టేది లేదు. అరే సేవ చేసిన ఐదేళ్ళు
ఏమన్నా
రామయ్య ఒక్క దగ్గర కొట్టుంటే ఆఫీసర్లు అందరు
మన డిపో డిపో ఎందుకు సార్? మన వాడి చాలా పనులు. ఒక నిమిషం.
ఒక్క నిమిషం లేదు, ఒక్కొక్క నిమిషం ఇంపార్టెంట్ ఉన్నది. టీచర్స్ తిరుగు ఏ గారికి వాడా
ఇది గణేష్ ఆయన
కౌన్సిలర్ మేడం లేరా?
లేదు, హైదరాబాద్.
నేను కూర్చొని అంది ఇవ్వాలి, నేను కూర్చొని అంది కూర్చోలేవే ఇడి, లేకపోతే నేను అందిస్తాను ఏమనుకో.
హలో
వాళ్ళకంటే పెద్ద అవసరం
వేనన్నా నరేష్ సార్ ప్రెసిడెంట్ అయ్యింది సార్.
ఒకటిన్నాడు. మేడం కొంచెం సైడ్ జరగండి.
బాగున్నారమ్మా? దా మురళి అన్న ఇట్లా కొద్ది ఎడకందరు అనుకుంటున్నాను ఫోటోలో
ఏడు ఎనిమిదో వార్డు అభివృద్ధి పనులకు విచ్చేసినటువంటి గౌరవ
ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది.
మీరు కూర్చో, నేను మాట్లాడు.
గారికి మరియు
కమిషనర్ క్లుప్తంగా point to point.
మాజీ Chairperson Giri Nagabhushanam sir గారికి, కౌన్సిలర్ గారు
నేను టైం లేదు, మంత్రి నన్ను పైన చెప్తాడు.
ఎనిమిదవ వార్డు కౌన్సిలర్ గారికి, మరియు ఇక్కడికి చేరి వచ్చినటువంటి మా మిత్రులందరికీ, మాజీ కౌన్సిలర్లందరికీ, ఏడవ వార్డు ముఖ్యంగా ఏడవ వార్డు నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నా సమీపంలో ఉంది కనుక ఈ రోడ్డు ఎన్నోసార్లు మేము చాలాసార్లు సార్ను రిక్వెస్ట్ చేయడం జరిగింది.
టైం లేదు.
సార్ మమ్మల్ని ఖచ్చితంగా మీకు చేస్తా అని చెప్పి మాట ఇచ్చిండు. ఎలక్షన్ టైంలో కూడా ఈ రోడ్డు చేస్తా అని మాట ఇచ్చిండు, ఖచ్చితంగా చేసి మేము లాస్ట్ టైం కూడా ఏడో వార్డు ప్రోగ్రాంలో కూడా నేను స్పెషల్ రిక్వెస్ట్ కూడా చేయడం జరిగింది.
కేటీఆర్ అన్నాడు, కేటీఆర్ ఏం చెప్తాడు?
ఇది ఒక్క రోడ్డు మాత్రం చేయాలి సార్ అని చెప్పేసి అని.
స్వయం వచ్చిండు ఆయన చెప్తాడు.
ఇది చేసినందుకు సార్ మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు సార్ ఈ రోడ్డు పెట్టినందుకు.
మంచిగా ఉంటుంది ఏంటి
అలాగే గత ఐదు సంవత్సరాల నుండి మన ఏడో వార్డుల ఒక ఇరవై ఏడు రోడ్లు వేయడం జరిగింది.
కేటీఆర్ ఉంటాడా?
ఇంచుమించు నైంటీ పర్సెంట్ ఇంకా రోడ్స్ అన్ని కంప్లీట్, ఈ రోడ్డు తోటి మొత్తం అన్ని కంప్లీట్ అయిపోతాయి. చాలా సార్ thanks sir, మేము అడిగింది ప్రతిదీ కూడా ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. ముఖ్యంగా ఏడు ఎనిమిది అంటే మా తిరుమలన్న ఏ రోజు కూడా సార్ సార్ ఒక నిమిషం సార్, మనం చేసిన అభివృద్ధి గురించి సార్ చెప్పేది. ఏడు ఎనిమిది తిరుమలన్న కూడా ఎప్పుడు కూడా మాకు విభేదాలు లేకుండా ఏ రోజు కూడా తిరుమలన్న పెద్దోడు గౌరవంగా అన్న ఇది చేద్దామంటే తమ్మి ఓకే అని అని చెప్పేసి అని కలిసిమెలిసి చాలా అభివృద్ధి పనులు చేసినాం. చాలా thanks sir, మీరు కూడా సహకరించినందుకు. ఈ ఈ రోజు ప్రోగ్రాంకు పిలవగానే ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
ఇల్లు కట్టుకుంటేనే మన మోరు నీళ్ళు ఎటు వాళ్ళు తెలుస్తాయి. మా మోరు నీళ్ళు ఎటు వాళ్ళో తెలియని పరిస్థితి. ఇప్పుడు మోయిలో పని మస్తు రోజులే ఆపి ఇవాళ మొదలు పెడతా అన్నాడు, కానీ నాడ కొద్దిగా చిన్న పని ఉండి ఆపినాం. నాలుగో వాళ్ళు నిన్న ఒక కంప్లైంట్ చేస్తారు, ఆడ కట్టారు అది చెరువే ఉన్నది, ఆడ ఎఫ్టీఎల్ చూసేది లేదు, ఆడ బఫర్ జోన్ చూసేది లేదు. అయిపోయి పాత కంటే ఇంకా నాలుగు మీటర్లు ముందరికి వచ్చారు, వెనుక కూడా కాదు. ఎందుకంటే ఎట్లా బండ్ల కాలని అప్పుడే కొద్దిగా వెనుక జరిగి కట్టుకున్నారు. ఎందుకంటే గంజ రోడ్డు చూడరు ఎంత మంచిగా ఉంటుంది. గంజ రోడ్డు ఎప్పుడు మా తాతలు మా ఇల్లు కానీ ఎంత ఎంత పెద్ద రోడ్డు, రెండు రెండు లారీలు నిలబడతాయి. అందుకే ఆయనతో వ్యాపారం నడుతుంది ఇవ్వాలంటే కూడా ట్రాన్స్పోర్ట్లో మెడికల్ ఏజెన్సీ, లేకపోతే చీకటి అయిపో మొత్తం అంతా ఇటే వచ్చు. అప్పుడంతా అన్నే ఉండే. ఈ సాయిబార్ రాదు కదా, మా నాన్న నాకే ఇచ్చేది. నేను అమ్మిన దానికంటే కూడా వంద రేట్లు పెట్టినా ఇప్పుడు దొరకదు, తీసుకున్నాడు లేడు. ఇప్పుడు సాయిబార్ ఏదైతుందో పదకొండు గుంటలు ప్లస్ ఆ షాపులు, దీనివలన అస్తవ్యస్తం అయిపోయింది. ఇప్పుడు మూడున్నర కోట్లు మోతే చెరువు మంచిగా చేసినందుకు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం నిధులు మంజూరు చేసింది. ఏ కాంట్రాక్టర్ టెండర్ ఎత్తలేదు. ఎందుకు ఎత్తలేదు అంటే ఏడు వేల వాడు పనిచేసిన డౌటే. నాకు ఈఎండి అది ఇది కట్టు ఉంటుంది, గుర్తు అడిగితే చెప్తారు. ఆత కట్టి ఆ వంద కోట్ల పనికో ఒక కోటి రూపాయలు రెండు కోట్ల కట్టినా ఇక్కడికి వచ్చి పని చేయరాకపోతే అంతే సంగతులు అవుతుంది. అయిపోయి ధరూరు వాగు పక్కకు మాకు పది ఎకరాలు మాడుతుంటుండే, ఊరికే పోతుండే, అలా చెల్లెలు ఇట్లా తాగుతుండే. ఇప్పుడు ఏమైంది? వాగు కాదు, దరువులు మోరైపోయింది, గోవిందపల్లి మోరైపోయింది, మోత మోరైపోయింది. ఇప్పుడు ఆ చెరువు మంచి చేయాలంటే మూడు కోట్ల పదిహేను లక్షలు మంజూరు అయింది. గుత్తేదారు కూడా ముందరికి. చింతకుంట కండ్లపల్లి కూడా మంజూరైంది. ఎవరు? ఎందుకంటే నిన్న ఒక కండ్ల ముందంటే చింతకుంట చెరువు కాడ నీళ్ళు పోయి నాలుగు వాళ్ళ పేద కట్టింది ఏడుకలు వస్తాయి సార్ అని చెప్పి ఆ వాళ్ళ కట్టలో చెప్తున్నా. నాదేం పోతుందా, నేను ఉండేటోనా పీకేటోనా? మా మహిళా అమ్మలు అక్కలు తడి చెత్త పొడి చెత్త వేరు చేసి ఇవ్వకపోతే గుట్టలు గుట్టలు వేరకపోతున్నాయి. ఈ వాడకట్టుకెళ్ళి ఎంతో మంది డబుల్ బెడ్రూమ్లకి ఆ పేదోళ్ళ దగ్గర పడ్డాయి. వాళ్ళు రానిస్తారా? రేపటి ట్రాక్టర్ రానియకపోతే ఏం చేస్తారు? మీ దగ్గర మీ దగ్గరే ఉంటుంది. ఇప్పుడు ట్రాక్టర్ వస్తలేదు, ట్రాక్టర్ అటుగా ఈ ఆటోనే వాళ్ళు రానియకపోతే తిమ్మాపూర్లో లొల్లి కాలేదా? నేను రెచ్చగొడుతున్నా అనుకోలేదు. తిమ్మాపూర్లో రోడ్డు కట్ట ముసలేదా? నల్లగుట్ట కాడ మొత్తం ఏందని ఇక పోలీసు వాళ్ళు వచ్చి కొట్టాలా? అసలు ఆ పరిస్థితి ఎందుకు రావాలి? నేను చెప్పిన కమిషనర్ గారు అదే చెప్తున్నారు. మనం మన పరిశుభ్రత ఇంట్లో ఉంచుకుంటామో రోడ్డు మీద కూడా అట్లే ఉంచాలి. అసలు ఇంట్లోకి వెళ్ళే షురువు కావాలి, బయట చెత్త వేరకపోవద్దు మన పట్టణంలో అనేది. లేకపోతే హైదరాబాద్లో జవహర్ నగర్ చెత్త అంటే చాలా ఘోర పరిస్థితి. మీరు మార్కెట్ పోతే ఖచ్చితంగా బూట వాటుకుని పోవాలి. నిన్న కూడా చెప్పిన, నేను పోతుంటే గడగ ఇక్కడ మార్కెట్ మా బండలు ఉన్నాయి వెనకబడిపోతుండే. నా సర్కార్ వాళ్ళు అది బాగా తిరుగుడు అలవాటు సైకిల్ మార్కెట్ పోతుంటే టవర్ కాడ మా ఇల్లు ఆనే దగ్గర పాతది. ఇప్పుడు ఏం చేస్తారు? గుర్రు అని మా భాస్కర్ పోతాడు, ఇటు కూరగాయలు కొట్టు ప్లాస్టిక్ కవర్ వేసిస్తారు, దాన్ని బండి తొలగేసుకొని వస్తారు. అక్కడ వాకింగ్ చేసి వచ్చినాక ఏమవుతుంది? అన్ని వండి బీరకాయ పొట్టు, వంకాయ తొడవలు, తిన్నాక మిగిలిన అంట్లు ఇవన్నీ ఆ ప్లాస్టిక్ కవర్లు వేసి ఇక చెత్తబుట్టలు వేస్తారు. అది తీసుకుపోయి మా సఫాయి అన్న ఇక ఆడబడేస్తారు. ఆ ప్లాస్టిక్ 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 అది లోపల కరగదా, కాలదా, మురుగదా, గుట్ట గుట్టలు వేరకపోయింది. రేపటి పరిస్థితి ఏంది? ఎండాకాలం వచ్చినాక ఒక అగ్గి పెడతారు. ఆ పొగ అంతా రేపు పేదవాళ్ళు ఇళ్ళ పోతారు. ఆ పొగ పేదవాళ్ళు ఇళ్ళ కనుక రాణిస్తారమ్మా? ఈ విషయాలు రెండు గమనించుకోవాలి. టౌన్ ప్లానింగ్ విషయంలో కానీ శానిటేషన్లో అభివృద్ధి విషయంలో రాజే లేదు. ఈ ఉమ్మడి జిల్లాలో అత్యధిక నిధులు వచ్చిన పట్టణం ఏదంటే ఇవాళ జగిత్యాలని చెప్తున్నా అని చెప్పి చేసినాక ఒకటి, ఇంకొక దగ్గర రోడ్డు ఉండాలని పెడితే బైపాస్ రోడ్డు కనెక్షన్ అయింది. శంకర్ డాక్టర్ వెళ్ళి ఆడదానికి పోయినాక ఆగిపోయింది, మళ్ళీ కనెక్షన్ అయింది. ఒక పది ఇరవై మంది ఇల్లు కట్టుకున్నారు, రోడ్డుకు పోతున్నాం. నీళ్ళ విషయంలో పదేళ్ళు ట్యాంకుకు నీళ్ళు ఎక్కియాలి, మనకి నీళ్ళ కష్టం ఉండే. ఇవాళ ట్యాంక్ ఎక్కించినాం, నీళ్ళు వస్తున్నాయి, పైప్ లైన్లు అయినాయి, ఇంకా గణేష్ నగర్ లేవు, బోలెడు పైసలు ఉన్నాయి, చేయించుకోవాలి. కొత్త ట్యాంక్ కూడా కడుతున్నాం. ఆ తర్వాత కింద సమస్య వస్తుంది. ఇక్కడ మా కూతురు రాజునాడు, ఇంకా అక్కడ కింద విద్యానగర్లో తిప్పలపేట కలిపినాం, అవన్నీ సమస్య వస్తాయి. అక్కడ నీళ్ళ ట్యాంక్ కోసం నేను చెప్పులనేటట్టు తిరుగుతున్నా. ఆ సందర్భంగా తెలియదు. మౌలిక వసతులు వేస్తే మన పట్టణం అభివృద్ధి అవుతుంది. ఇవాళ గడియారం అవతల ఇంకా కొత్త గొప్ప వ్యాపారం నడుతుందంటే అప్పుడు ముందు చూపుతోటి మౌలిక వసతులు వేసి మంచి రోడ్ వేసి ఆ కాలంలో గంత పెద్ద గంజనాలు కట్టారు. ఇప్పుడు ఇక్కడున్న నాలా కబ్జా అయిపోయింది. ఇక నేను ఎవరని ఏమనాలో చెప్పు. ఆ నీళ్లు అన్ని ఇళ్ళకి వస్తాయి. ఈ నాల కబ్జా అయిందా కాలేదా? మీరే చెప్పుర్రి. ఈడ మొదటి ఇల్లు కట్టినప్పుడు నాల ఎత్తుండే, ఇప్పుడు మెల్లగా మెల్లగా ఎంత ఖర్చు. మరి అప్పుడు ఈ ఊరు జనాభా ఇరవై వేలు ఉన్న కాలంలో ఎంత పెద్ద గంజనాలు కట్టారు కింద గడియారం కింద అంతా చేయాలి. మరి మనం ఏం చేస్తున్నాం అనేది అంతా సర్కారు చేస్తుంది. కాబట్టి దయచేసి మీరందరూ కూడా అర్థం చేసుకొని మేము ఎన్నంటే ఉంటాం. మీరు కల్పించారు కదా నన్ను, అన్ని వార్డులలో నాకే ఆటిచ్చారు. జగిత్యాల హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి, మాదిగా, మాల, వెల్మా రెడ్డి ఏ ఎవరైనా ఉండని, ముదిరాజు ఉండని, పద్మశాలి ఉండని, అన్ని వార్డులలో దాదాపు మెజార్టీ వచ్చింది. ఎందుకు ఇచ్చారు? మౌలిక వసతులు అనేవి ముఖ్యం. కరీంనగర్లో మౌలిక వసతులు పెంచుట్ల కరీంనగర్ డెవలప్ అయింది. జగిత్యాల కూడా కరీంనగర్ సమానం, అతి పురాతన మున్సిపాలిటీ. అందరికంటే ముందు ఈడ కాలువలు వచ్చినాయి, ఈడ పైసలు వచ్చినాయి, రైతులకు పైసలు వచ్చుట్ల కూలీలకి తప్పిస్తే దుబాయ్ మస్కట్ పోయి సంపాదించుకొని వచ్చిన పైసలు ఉన్నాయి. ఇవన్నీ వాస్తవాలు. ఇక్కడ ఇంత పెద్ద కమాండ్ ఏరియా ఆఫీసు కాడ, ఇక్కడ చలియల్ ఫామ్, మరి అవన్నీ కూడా ఎనభై కంటే ముందు డెబ్బైలలో అయినాయి. ఇక పాత రాజకీయాల కుదిరితే నా కుటుంబం ఏందో అందరికి ఎరికడ బాగానే మంది పెద్దలు, లేకపోతే లింగరాబాబు చోటలు అడుగు చెప్తారు. మరి ఆ నిరంతర ప్రక్రియలో ఈ జగిత్యాల అభివృద్ధి ఎవ్వరేం చేయలేదంటే నేను ఒప్పుకోను. అందరూ చేసారు, రమణ చేసాడు, ఇంకోళ్ళు చేసాడు, ఇంకోళ్ళు చేసాడు, పెద్దవాళ్ళు చేసాడు, అందరూ చేసారు. ఎంపీలు కూడా గెలిచి ఎంపీలు కూడా చేస్తారు. Railway station P Narasimha Rao foundation ఎత్తే, విద్యాసాగర్ కరీంనగర్ దగ్గర ఎత్తే, కేసీఆర్ గారు జగిత్యాల దగ్గర తెచ్చారు. ఇంకోళ్ళు ఇంకో కొంచెం ముందర తీసుకుపోయారు కాగితమ్మాయాలో, అరవింద్ గారి హయాంలో ఇంకా కొంచెం మంచిగా చేస్తారు. ఇది నడుతూ ఉంటుంది. కానీ మనం ఇక్కడ బాధ్యతగా నేను వార్డ్ ఆఫీసర్ చెప్తున్నా, ఎవరైనా కానీ రోడ్డుకు సెంటర్కి వెళ్ళి పదిహేను ఫీట్ల లోపల కొత్త ఇల్లు కట్టడం మొదలు పెడితే నువ్వు బాధ్యత వచ్చి రిటర్న్ కంప్లైంట్ చేయాలి టౌన్ ప్లానింగ్ వాళ్ళకు, కమిషనర్ గారు. ఇక పాత గులగొట్టు పని పెట్టుకోదలుచుకోలేదు, కానీ కొత్తవి ఖచ్చితంగా ఉండాలి. లేకపోతే ఎట్లా కడతామంటే మోర ఎట్లా కడతాం, స్తంభం ఎట్లా ఎత్తాం? చాలా బాధ అనిపిస్తుంది ఇప్పటికి కూడా. దాదాపు పద్నాలుగు జోన్లలో శంకులాపల్లి మన గంగమల్వాడు, మన బీకేపీ ముందట తనవాడే, కొండాల ముందట ఇట్లా పద్నాలుగు ఏరియాలలో పర్మిషన్ లేకుండా అడ్డగోలు కట్టేశారు.